దేవా మిథునలకు అదే కళ్యాణ మండపంలో పెళ్లి చేసి మిథున కళ్ళల్లో సంతోషాన్ని కళ్ళారా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన రిషి ఒక్కసారిగా హరివర్ధన్కి గుండె పగిలిపోయే షాక్ ఇచ్చాడని చెప్పొచ్చు రిషి. ఇంతకీ ఏం జరిగింది, హరివర్ధన్కి ఈ షాక్ ఏంటి, దేవా మిథునల్ని రిషి కలపడం ఏంటి, పెళ్లి చేయడం ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే దేవాకి మిథునకి రిషి మాటలు చాలా షాకింగ్గా అనిపిస్తాయి. ఎందుకంటే రిషి మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే రిషికి మొత్తం నిజం తెలిసిపోయిందా అన్నట్టుగా మాట్లాడతాడనమాట. రే దేవా, నువ్వేదైనా మాట్లాడాలి అనుకుంటే ఇప్పుడే మాట్లాడేసి ఆ తర్వాత నీకు మిథున కనిపించదురా, నేను అమెరికాకు తీసుకెళ్ళి వెళ్ళిపోతాను కదా అని. అక్కడ ఉద్దేశం ఏంటి అంటే ఇప్పటికైనా నీ ప్రేమను బయటపెట్టు అన్నట్టుగా రిషి మాటలు మనకు అర్థమవుతాయి. అంతేకాదు, నువ్వు పొరపాటున మిథున మెడలో తాళి కట్టేస్తావేమో ఇప్పుడు గదిలోకి కన్ఫ్యూజ్ అయ్యి వచ్చినట్టు, అలా చేయకురా బాబు, ఒకవేళ అలా చేసినా కూడా నేనేం అనుకోను, ఆ తాళిని తీసేసి మరలా తాళి కట్టేస్తానన్నట్టు చెప్తాడు. మీ ఇద్దరికి పెళ్ళయిందని నాకు తెలుసు, ఆ తాళి తీసేసి నేను మళ్ళీ తాళి కడతాను. అలా అయినా దేవాన్ని రెచ్చగొట్టేలాగా తన భార్య వేరే వాళ్ళకి సొంతమవుతుంది అన్న విధంగా అక్కడ రిషి మాటలు మనకు అనిపిస్తాయి. ఇక దేవా రూమ్కి రాగానే అద్దంలో తనను చూసుకుంటూ తనని తానే తిట్టుకుంటూ అసహించుకుంటూ, ఎందుకు ఇంకా నేను బ్రతుకున్నాను, నా భార్య ఇంకొంచెం సేపట్లో వేరే వాళ్ళకి సొంతం అయిపోతుంది, వాళ్ళకి ఇంకా కంప్లీట్గా తన వాళ్ళ భార్య అయిపోతుంది అన్నట్టు బాధపడిపోతూ ఉంటాడు. అయితే మిథున పైకి కఠినంగా దేవాతో మాట్లాడుతుంది, నువ్వు పశ్చాత్తాపం పడాల్సిన సమయం ఇది కాదు, ఆ సమయం ఎప్పుడో దాటిపోయింది, నేను ఇప్పుడు మా అమ్మా నాన్నల కోసమే ఈ పెళ్లి చేసుకుంటున్నాను, ఇక నీ దారి నీదే, నా దారి నాదే అని చెప్పేసింది కదా. కానీ దేవ ఏంటి, ఎక్కడో ఒక చిన్న మూల ఆఖరి ప్రయత్నంగా అయినా మిథున మనసు మారుద్దామని చూసినా కూడా మిథున ఏమాత్రం లొంగదనమాట. అయితే దేవాకి ఒక ఆలోచన వస్తుంది. ఇంతలోనే ఈ భాను కూడా వస్తుందనమాట. రాజా, ఏం చేస్తున్నావు నువ్వు, దాని రూమ్కి ఎందుకు వెళ్ళావు, దాంతో ఎందుకు మాట్లాడావు, మళ్ళా మొదటి భార్య మీద ప్రేమ ఏమైనా పుట్టుకొచ్చిందా అంటూ తనని తిట్టడం మొదలు పెడుతుంది. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్న దేవ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏంటిదంతా అనేది అంటూ ఉంటే, నాకు తెలుసు రాజా, నాకు మొత్తం తెలుసు, నువ్వు ఆ మిథున గదిలోకి వెళ్ళావు కదా, ఏం మాట్లాడుకున్నారు, ఈ పెళ్ళిని ఆపేద్దామని అనుకుంటున్నారు కదా, ఈ పెళ్ళిని ఆపాలని చూస్తే మా అమ్మ నేను ఇక్కడే ప్రాణాలు తీసుకుంటాము అంటూ బెదిరిస్తుంది. నాకు అలాంటి ఉద్దేశం ఏమి లేదు అని దేవా చిరాగ్గా చెప్తాడు. మరి ఎందుకు వెళ్ళావు దాని గదిలోకి అంటే, అన్ని రూమ్లు ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయ్యి నా గది అనుకుని అక్కడికి వెళ్ళాను అని అయితే చెప్పడంతో, కావాలని ఇలా చెప్తున్నావు కదా, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, ఈ పెళ్ళిని ఆపేద్దామని అనుకుంటున్నావు కదా, ఏం చెప్పింది అది, ఏం మాయమాటలు చెప్పింది అది, ఎందుకు ఈ పెళ్ళిని ఆపేద్దామని అనుకుంటున్నారు, మీ ఇద్దరు కలిసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారంటే, వెళ్ళిపోవాలని అనుకున్న వాళ్ళమైతే ఇది ఇంత దూరం తీసుకురాము, పెళ్లి మండపం దాకా తీసుకురాను అన్నట్టు దేవా చిరాగ్గా మాట్లాడతాడు. నువ్వు చెప్పేది నిజమే కదా, నమ్మొచ్చు కదా, నువ్వు చెప్పింది అబద్ధం అని తెలిస్తే మాత్రం నేను ఈ మండపంలోనే నా శవాన్ని చూస్తావంటూ బెదిరించేసి వెళ్తుందనమాట.
అయితే త్రిపుర ఇంకొక ప్లాన్ వేసింది. ఈ పెళ్ళిని ఆపడానికి ఆదిత్యకి ఫోన్ చేసి, ఆదిత్య నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలీదు, దేవ మిథునకి పెళ్ళయింది అన్న విషయం నువ్వు ఏ రకంగా ఈ రిషికి తెలియచేస్తావో చెయ్యి అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇక ఈ పురుషోత్తం ఒకడున్నాడు కదా, పురుషోత్తం ద్వారానే ఈ కథకి ఒక ట్విస్ట్ ఇవ్వాలన్నట్టు ఆదిత్య అనుకుంటున్నాడు. పురుషోత్తంకి ఫోన్ చేస్తాడు, నువ్వు కంప్లీట్గా ఇక మిథున దేవా జీవితంలో ఉండకూడదు అంటే నాకు ఒక హెల్ప్ చేయాలి అని అంటాడు. పురుషోత్తం ఏంటి, తన రాజకీయ స్వలాభం కోసం సరే ఏం చేయాలి చెప్పు అంటే, దేవాకి మిథునకి పెళ్ళయిందన్న విషయం నువ్వు కనుక ఇప్పుడు పెళ్లి మండపంలో కానీ చెప్తే ఇక దేవాని కంప్లీట్గా ఈ రిషి అసహించుకొని ఇంక కంప్లీట్గా దూరం పెట్టేస్తాడు, మిథుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు అంటే అక్కడ పురుషోత్తంకి ఏం అర్థమవుతుందంటే, ఈ పెళ్ళి వల్ల నాకొచ్చే లాభం ఏముంది, ఒకవేళ రిషి మంచి మనసుతో వాళ్ళిద్దరిని ఒకటి చేస్తే అప్పుడు నేనెందుకు, నాకు అది లాభం ఎట్టవుతుంది, నష్టమే కదా అనుకొని సరే అని చెప్పని కామ్గా అయిపోతాడు అనమాట. ఈ ఆదిత్య ఏంటి, ఆ పురుషోత్తం వస్తాడో చెప్తాడు అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అయితే అలంకృత కూడా మిథున పడుతున్న బాధని చూసి అక్క దేవభావాన్ని మర్చిపోలేకపోతుంది, కానీ ఈ పెళ్ళి ఇష్టం లేకుండా చేసుకుంటుంది, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే అది నరకంలానే ఉంటుంది కదా, మా అక్కకి అలాంటి నరకం వద్దు, ఏదో ఒకటి చెయ్యాలి, పోనీ రిషి బావతో మాట్లాడదామా, రిషి బావకి మొత్తం చెప్దామా అంటే ఆ రిషికి ఆల్రెడీ మొత్తం తెలుసు అనమాట. కానీ మిథునే పెద్ద ట్విస్ట్ ఇచ్చేసింది. ఇంకా అందరూ కలిసి ఇంకా ప్రధానం ఇవ్వడానికి అన్నట్టు రిషి ఫ్యామిలీ వస్తే ఇక ఆమె తరపున బంధువులు అంటే రిషి వాళ్ళ అమ్మ తరపున బంధువులుండి మెళ్ళో తాళుంది ఏంటమ్మా, ఆ తాళిని తీసేయాలి అంటే మిథున ఈ తాళిని నేను తీయను అని గట్టిగా చెప్తుంది. సేమ్ ఆదిత్య విషయంలో ఏదైతే మిథున చేసిందో అదే మరలా చేస్తుంది. మరి నువ్వు తాళి తీయకుండా ఉంటే నా కొడుకు నీ మెళ్ళ తాళి ఎలా కడతాడో, మేము ప్రధానం ఎలా తీసుకోవాలి, నువ్వు మా అమ్మాయివి అని మేము ఎలా చెప్పించుకోవాలి అని అయితే అంటూ ఉంటే ఏం చేసినా కూడా ఈ మెడలో ఉన్న తాళిని అయితే నేను తీయను అని చెప్తుంది. ఆ తాళిని తీస్తే నీకు రిషి మెడలో తాళి కడతాడు అంటే ఈ తాళి తీస్తేనే కదా నీ భర్త చనిపోయాడు అనుకున్నట్టుగా అనుకొని ఇప్పుడు రెండో పెళ్ళి అన్నట్టుగా చేసుకోవాలంటే నా భర్త చనిపోలేదు అని గట్టిగా అరుస్తుంది. చనిపోలేదంటే ఏంటి అంటే వాడు నువ్వు భర్తగా అంగీకరిస్తున్నావా అని రిషి వాళ్ళ పేరెంట్స్ అడిగితే, అవును నా భర్త చనిపోలేదు, నా భర్త బ్రతికే ఉన్నాడు, భర్త అంటున్నావు మరలా రిషితో పెళ్లి ఒప్పుకున్నావు ఏంటి ఇదంతా అంటూ మాట్లాడతారు. ఇక మిథున మాట్లాడే మాటలు ఒక్కసారిగా షాకింగ్, అందరూ షాక్ అయిపోతారు అనమాట. అయితే మిథున అలా మాట్లాడేసరికి రిషి వచ్చి, నీ భర్త బ్రతికే ఉన్నాడు అంటున్నావు కదా, మరి ఏడి నీ భర్త ఎక్కడున్నాడు నీ భర్త అన్నట్టు మాట్లాడతాడు. అది చెప్పదనమాట, మౌనంగా ఉండిపోతుంది. నీ భర్త ఎక్కడున్నాడో నాకు తెలుసు మిథున అని చెప్పని మిథునని చెయ్యి పట్టుకొని దేవా దగ్గరకు తీసుకుని వెళ్తాడు. అంతే, అటు దేవాకి భానుకి ఇద్దరు పీటల మీద కూర్చొని ఉంటారు. ఇంకా వాళ్ళకి పెళ్లి జరగబోయే సమయం అనమాట. మిథునని తీసుకుని వెళ్ళి నిలబెడతాడు. మిథునను చూడగానే దేవ పైకి లేచి నిల్చుంటాడు. ఇక భాను కోపంగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే హరివర్ధన్ని ఒప్పించి రిషి చేయబోయే పని అయితే పెద్ద షాక్ లాగా అనిపిస్తుంది. మిథున దేవ ఎదురుగా నిలుచున్న తర్వాత అసలు మిథున ఎక్స్ప్రెషన్స్ కానీ, మిథున రియాక్షన్ కానీ, దేవ అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నట్టుగా ఉంటుందన్నమాట. మొత్తానికైతే మొత్తం పెద్ద ట్విస్ట్ జరుగుతుంది. ఆదిత్య వచ్చే లోపే రిషి అయితే ఈ ట్విస్ట్ అయితే ఇవ్వబోతున్నాడు. మిథున దేవాల్ని ఎదురెదురుగా పెట్టి రిషి చేయబోయే ఈ పని అంటే మిథున చేతిని దేవా చేతిలో పెట్టి తనకు మొత్తం నిజం తెలుసు అని చెప్పని హరివర్ధన్ని ఒప్పించి మిథున దేవాలను ఒకటి చేసి రిషి తన ఫ్యామిలీతో మరలా రిటర్న్ అమెరికాకైతే వెళ్ళిపోతున్నాడు. ఒక వ్యక్తిని ప్రేమించిన తర్వాత వాళ్ళు ఏ విషయంలో బాధపడుతున్నారో అర్థం చేసుకోకపోతే అది ప్రేమ ఎలా అవుతుంది? నీ ప్రేమ గెలిచినా నా ప్రేమ గెలిచినట్టే, మీ ఇద్దరు ప్రేమ గెలిచింది అంటే నేను కూడా గెలిచినట్టే అని దేవా మిథునాల్ని ఒక్కటి చేసి రిషి తన ప్రేమను త్యాగం చేసి మరీ మిథున కోసం తిరిగి వెళ్ళిపోతాడు. ఇలాంటి ట్విస్ట్ అయితే మనం అస్సలు ఊహించలేదు. కానీ తర్వాత జరిగేది ఏంటి అంటే హరివర్ధన్ రియాక్షన్, ఆదిత్య రియాక్షన్. వీళ్ళిద్దరు ఏం చేస్తారు? వీళ్ళిద్దరు ఒకటైపోయారు అంటే కోపంగా ఉండేది ఎవరు? ఇంకా హరివర్ధను ఆదిత్యనే కదా. తన కూతురు జీవితం ఏమైపోతుందని హరివర్ధను, నాకు కాకుండా పోయిందే అని ఆదిత్య. తర్వాత ఏం జరుగుతుంది కమింగ్ ఎపిసోడ్.